ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా గురువారం ప్రారంభమైన నాలుగో టెస్టులో టీమిండియా టాస్ ఓడి ఫీల్డింగ్కు దిగిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో ఆసీస్కు అద్దరిపోయే ఆరంభం దక్కింది. ముఖ్యంగా జట్టు అరంగేట్ర ప్లేయర్ శామ్ కోన్స్టాస్ చాలా విధ్వంసకర బ్యాటింగ్తో భారత బౌలర్లపై విరుచుకుపడుతూ వచ్చాడు. కానీ ఆ సమయంలో ఆ బ్యాటర్ని అడ్డుకోవడం కోసం రోహిత్ శర్మ చాలా తీవ్రంగా ప్రయత్నిస్తూ వచ్చాడు. ఫీల్డ్ సెటప్ని ప్రతి ఓవర్ ప్రతి బంతికి మారుస్తూ ఫలితం రాబట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే జిడ్డుగా ఆడుతున్న మార్నస్ లబూషేన్ను కట్టడి చేసేందుకు రోహిత్ సిల్లీ పాయింట్లో ఫీల్డర్ను పెట్టి స్పిన్నర్లతో బౌలింగ్ చేయించాడు. ఈ పొజిషన్లో యశస్వి జైస్వాల్ను పెట్టగా అతను పదే పదే జంప్ చేశాడు. ఇక లబూషేన్ ఆడక మునిపే జంప్ చేస్తుండడంతో రోహిత్ ఆగ్రహానికి గురయ్యాడు. అయితే జైస్వాల్, గల్లీ క్రికెట్ ఆడుతున్నావా, అతని బాల్ ఆడక మునిపే జంప్ చేస్తున్నావు, అలా చేయకు అంటూ హిందీలో మందలించాడు. ఆ వ్యాఖ్యలు కాస్త స్టంప్ మైక్లో చాలా క్లియర్గా రికార్డ్ అయ్యాయి. ఇక శామ్ కాన్స్టాస్ శుభారంభంతో ఆసీస్కు భారీ స్కోర్ దక్కిందని చెప్పాలి. అయితే ఆ రకంగా యశస్వి జైస్వాల్ ఊరికే జంప్ చేస్తూ ఉండడం రోహిత్ శర్మకు తీవ్రమైన అసహనానికి గురిచేసి వెంటనే ఖండించడంతో అక్కడున్న ఆసీస్ ఆటగాళ్లు ఉలిక్కిపడ్డారు.